సెలవు ప్రకారమే సమస్తం జరగాలి. హల్లెలూయా. అందును బట్టే ఏలియా రోషం కలిగిన ప్రవక్తగా దేవుని కోసం నిలబడ్డాడు. ఆనాటి ప్రజలందరూ కూడా బయలు దేవతను ఆరాధన చేస్తున్న రోజులు అవి. బైబిల్ గ్రంథంలో కొన్ని అన్య దేవతల పేర్లు రాయబడ్డాయి. ఆ కాలంలో ఇశ్రాయేలు దేశం చుట్టూ ఉన్న కొంతమంది అన్యజనులు ఆరాధన చేసేవారి గురించి ఎప్పుడైనా బైబిల్ స్టడీ ఉంటే మనం ధ్యానం చేయొచ్చు. అయితే సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్న, బయలును వారు ఆరాధన చేస్తుండేవారు. ఆ బయలును ఆరాధన చేయడంలో చుట్టుపక్కల దేశాల యొక్క ఉద్దేశం ఏంటంటే, బయలు ఫర్టైల్ గాడెస్ అని పిలిచేవారు. అంటే పంటలు పండాలి అంటే, సుభిక్షంగా పంటలు ఉండాలి అంటే, ఈ భూమి మీద ఋతువులు చక్కగా కొనసాగాలి అంటే, వాతావరణం బాగుండాలి అంటే, క్లైమేట్ కండిషన్స్ బాగుండాలి అంటే అదంతా కూడా బయలు చలవ వలనే జరుగుద్ది అని నమ్మి బయలును ఆరాధన చేస్తుండేవారు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కూడా కొంతమంది చుట్టుపక్కల వారిని చూసి వాళ్ళు కూడా అవే నేర్చుకోవడం మొదలుపెట్టారు. చాలా జాగ్రత్త సుమా, ఇమిటేషన్ అనేది చాలాసార్లు మనిషిని డిస్ట్రక్షన్లో తీసుకెళ్ళిపోవాలి. ఎవరో పది మంది చేస్తున్నారు కదా అని చెప్పి నువ్వు చేయాల్సిన అవసరం లేదు. ఎవరో పది మంది చేశారు కదండి, ఇది సాంప్రదాయం అట కదండి, ఇలా చేయకపోతే బాగోదట కదండి, ఇలా చేయకపోతే మా బంధువులు ఒప్పుకోరట కదండి అని చెప్పి నువ్వు ఎవరినో కాపీ కొట్టాల్సిన అవసరం లేదు. నీకంటూ ఒక స్టాండర్డ్ ఉంది, దేవుడు నీకంటూ ఒక స్టాండర్డ్ ఆయన నియమించాడు. ఆయన you don't have to copy somebody every time. సకల లోక సృష్టికర్త దేవుడని, ఆయన అనుమతి లేనిదే వర్షాలు పడవని, ఆయన కృప ద్వారా మాత్రమే మంచు బిందువులు సైతం భూమి మీద కురిసి పంటలు పండడానికి ఉపయోగపడతాయని, ఆయన సెలవు లేకపోతే లోకంలో ఏది జరగదని నమ్మాల్సిన ఈ ప్రజలు వర్షాలు పడాలంటే బయలు పర్మిషన్ ఉండాలా, పంటలు పండాలంటే బయలు ఒప్పుకోవాలని చెప్పి వారు కూడా లోకస్తుల వలె బయలును ఆరాధించడం ప్రారంభించారు. నేను ఎప్పుడు అలా చేయలేదండి వెస్లీ గారు, నేను ఎప్పుడు కూడా లోకస్తులు ఆరాధించినట్టుగా అన్ని దేవతలను ఆరాధించలేదు అని మనం అనొచ్చేమో. కానీ చాలాసార్లు వారి విధానాలను కాపీ చేయడం ద్వారా, వారి యొక్క ట్రెడిషన్స్ని కాపీ చేయడం ద్వారా నీవు బహిరంగ కాకపోయినా లోపల కూడా నువ్వు వాటికి సబ్మిట్ అవుతున్నావు అని చెప్పడంలో నేనేమీ సందేహపడడం లేదు. అనేక సందర్భాల్లో ఇదే జరుగుతుంది. చాలామంది ప్రభువు దగ్గరికి వచ్చి కూడా దేవుని బిడ్డలను పిలిపించుకుంటూ కూడా లోక సంబంధ పరిస్థితుల మధ్య కొంతమంది కొట్టుమిట్టాడుతున్నారు. ఒకసారి ఓ పాస్టర్ గారు ఒక ఇంటికి వెళ్ళారు, హౌస్ ఓపెనింగ్కి. ఇల్లు కట్టుకున్నారు క్రైస్తవులే, రిబ్బన్ కట్ చేశారు. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, రిబ్బన్ కట్ అయిపోయింది. అడుగు లోపలికి పెట్టారు. వెంటనే అయ్యగారు అయ్యగారు కుడికాలు కుడికాలు లోపలట్టండి. ఆ ఫోన్లే పాపం అడుగుతున్నారు కదా అని చెప్పి కుడికాలు వస్తాను కానీ వెనకాల పెట్టేద్దామని కూడా ఆయన ఈ కుడికాలు పెట్టమన్నా కుడికాలు పెట్టాడు. లోపలికి ఆయన వెళ్ళగానే ఆయన వెనకాల నలుగురు సెక్రటరీలు వచ్చారు, వాళ్ళు కూడా పాటలు పాడారు, అంతా అయిపోయింది. బెడ్రూమ్ ఎక్కడుందండి సిస్టర్ గారు? అదిగోండి అది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్, అందులో కూడా మీరు ప్రార్థన చేయాలండి. వెంటనే అయ్యగారు వచ్చి మరలా రిబ్బన్ కట్ చేసి బెడ్రూమ్లోకి అడుగు పెట్టగానే అనుకోకుండా ఒక అననుకూల కార్యం జరిగింది. ఏంటంటే అయ్యగారు కాలు పేడలో పడింది. చెప్పండి, ఎక్కడ వేసారు కాలు? పేడ.
వెంటనే ఇలా వెనక్కి తిరిగి సెక్రటరీ గారు తిరిగి, సెక్రటరీ మనము బెడ్రూమ్లో ఉన్నామా పశువుల సాల్లో ఉన్నామా? ఇది బెడ్రూమే సార్, చాలా కాస్ట్లీ అపార్ట్మెంట్ అండి, బెడ్రూమ్లోనే ఉన్నాండి. మరి ఇది బెడ్రూమ్ అయినచో పేడ ఎటులో వచ్చిన పేడ ఎటులో